నమస్తే, పీవీఆర్ న్యూస్ కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు nine four nine zero two seven three seven zero nine. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అల్లూరి చరిత్రతో కొత్తదనం సంతరించుకునేలా చిత్ర నిర్మాణం. ప్రముఖ సినిమా డైరెక్టర్ కృష్ణవంశీ, సినీ రచయిత యండమూరి వీరేంద్రనాథ్. అల్లూరి చరిత్ర భావితరాలకు తెలిసేలా రానున్న సినిమాల్లో అల్లూరి పర్యాటక ప్రాంతాల్లో చిత్రీకరణ చేస్తామని ప్రముఖ సినిమా డైరెక్టర్ కృష్ణవంశీ అన్నారు. సోమవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కును కృష్ణవంశీ, సినిమా రచయిత యండమూరి వీరేంద్రనాథ్, హ్యాండ్ రైటర్ మల్లికార్జున్ సందర్శించి అల్లూరి గంటదొర సమాధులపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ కృష్ణవంశీ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు సమాధులను ఎప్పటి నుంచో సందర్శించాలని ఉండేదని, అందులో భాగంగా నేడు పర్యటించడం జరిగిందన్నారు. అల్లూరి అంటే నాకు ఎంతో ప్రత్యేక అభిమానమన్నారు. గతంలో ఖడ్గం, శ్రీ ఆంజనేయం సినిమాలు వంటి ఏజెన్సీలు తీసినప్పుడే సమాధులను సందర్శించాలని అనుకున్నానని తెలిపారు. అల్లూరి సీతారామరాజు సినిమాను హీరో కృష్ణ తీయడంతో అల్లూరి చరిత్ర మరింత ప్రాముఖ్యత సంతరించుకుందని అన్నారు. అల్లూరి సీతారామరాజు అంటే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు ఎనలేని అభిమానం కావడంతో ఆయనతోనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. స్వతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులతో అల్లూరి చరిత్రతో కొత్తదనం సంతరించుకునేలా సినిమా తీసేందుకు ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం సినీ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ మాట్లాడుతూ అల్లూరి అంటే డైరెక్టర్ వంశీకి ఎంతో అభిమానమని, అందులో భాగంగానే ఈ ప్రాంతంలో ఖడ్గం సినిమా తీయడానికి నిదర్శనమని అన్నారు. డైరెక్టర్ కృష్ణవంశీతో పాటు అల్లూరి నడయాడిన ప్రాంతాలను, సమాధులను సందర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అనంతరం ప్రముఖ పర్యాటక కేంద్రమైన గాదిగుమ్మి జలపాతాన్ని సందర్శించారు. అలాగే స్వతంత్ర సమర యోధులు గాం గంటం దొర కుటుంబాలను, అనంతరం వృద్ధులకు, మహిళలకు చీరలు, రగ్గులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నేను సైతం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కుసిరెడ్డి శివప్రసాద్, అల్లూరి అభిమానులు, విద్యార్థులు పాల్గొన్నారు.